హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాయలసీమ భరత్ని, జగన్నాథ్ మూవీ హీరో. అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా నమస్తే అండి. డిసెంబర్ నైన్టీన్త్ మన సినిమా రిలీజ్ అవుతుందండి. నిజంగానే చాలా ఆనందంగా ఉంది నాకైతే. నిజంగానే నేను ఎంత ఆనందంగా ఉన్నానంటే అంత ఆనందంగా ఉన్నాను. ఎందుకంటే నాకు ఐదారు సంవత్సరాలు ఐదారు సంవత్సరాల నుంచి ఈ సినిమా కోసం చాలా కష్టపడ్డాను నేను. అది ఇక ఇరవై ఇరవై ఐదు రోజుల్లో మన సినిమా థియేటర్కి వస్తుంది. అందరూ చూసి నన్ను ఆశీర్వదించాలని చెప్పేసి నేను మీ అందరికి రిక్వెస్ట్గా అడుగుతున్నాను. సెవెంటీ ఎంఎంలో జగన్నాథ్ సినిమా నేను చూసిన తర్వాత నిజంగానే నాకు నా ఐదేళ్ల కష్టం మర్చిపోయానండి. ఐదు సంవత్సరాల కష్టం మర్చిపోయాను. సినిమా చాలా బాగుంది. నిజంగా యాక్షన్ ఇష్టపడే వాళ్ళు మాత్రం థియేటర్లో అసలు బీభత్సంగా ఎంజాయ్ చేస్తారు. ఎవరైతే మామూలుగా ఫైట్స్ను, ఎవరైతే సాంగ్స్ బాగా ఎంజాయ్ చేస్తారో వాళ్ళకి మాత్రం బీభత్సంగా ఉంటుంది. ఫైట్స్ని ఇష్టపడే వాళ్ళకి, ఎస్పెషల్లీ ఫైట్లు ఫైట్స్ ఎవరైతే బాగా ఇష్టపడతారో వాళ్ళకి మాత్రం మన జగన్నాథ్ సినిమా ఫుల్ మీల్స్ లాంటిది. ఒక్కొక్క ఫైట్కి నిజంగానే గూస్ బంప్స్ వస్తాయండి. నిజంగా నా సినిమాని నేను చెప్పుకోవడం కాదు, కానీ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను కదా. సినిమా ఇన్- ఇప్పుడే జస్ట్ థియేటర్లోంచి సినిమా చూసి బయటకు వచ్చాను. నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఆ, నా నాలుగైదు సంవత్సరాలు, ఐదారు సంవత్సరాల కష్టం కూడా నేను మర్చిపోయాను. అంత బాగా అనిపించింది సినిమా. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. నిజంగా వందేళ్ల అనుభవం వచ్చింది నాకు ఈ పది సంవత్సరాలలో. నిజంగానే ఎవరేంటి, ఎవరు మనోళ్ళు, ఎవరు బయటోళ్ళు అని చెప్పేసి అన్నీ బాగా అర్థమైనాయి నాకు. మనం ఎంతగానో ఇష్టపడే వ్యక్తులు మన నుంచి దూరం అయిపోయినారు. ఎందుకంటే డబ్బు ఉంటే ఒకలాగా, డబ్బు లేకపోతే ఒకలాగా, అలాగా అయిపోయింది సమాజము. నేను అందరి గురించి చెప్పట్లేదు, కొంతమంది వ్యక్తుల గురించి చెప్తా ఉన్నాను. బట్ వాళ్ళు వాళ్ళకు నేనంటే ఏంటో తెలిసే రోజు అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఆ రోజు కోసం వెయిట్ చేస్తా ఉన్నా. ఆ రోజు రానే వచ్చింది, డిసెంబర్ నైన్టీన్త్. నేను ఒకటే మీ అందరినీ కోరేది ఏంటంటే, డిసెంబర్ నైన్టీన్త్ నా జగన్నాథ్ సినిమాను చూసి ఆదరించి నన్ను సపోర్ట్ చేస్తారని చెప్పేసి నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రతి డిస్టిక్ నేను వచ్చి, మీ ఏరియాకు వచ్చి నేను మిమ్మల్ని అందరినీ కలిసి మాట్లాడి నా సినిమా ప్రమోషన్ చేశాను. మీ అందరికీ చెప్తా ఉన్నాను, డిసెంబర్ నైన్టీన్త్ నా సినిమా రిలీజ్ అవుతుంది. అంటే నెక్స్ట్ మంత్ పంతొమ్మిదో తారీఖు నా సినిమా రిలీజ్ అవుతుంది. ప్రతి ఒక్కరు చూడండి. ప్రతి ఎన్నో ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నటువంటి నన్ను అభిమానించే వాళ్ళు కావచ్చు, నా ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, నా బంధుమిత్రులు కావచ్చు, నా స్నేహితులు కావచ్చు, ప్రతి ఒక్కరికి ఏంటంటే thank you so much. ఈ నాలుగైదు సంవత్సరాలు నన్ను భరించినందుకు. ఈ నాలుగైదు సంవత్సరాల నుంచి మిమ్మల్ని అందరినీ నేను ఏమైనా ఇబ్బంది పెట్టింటే కూడా నన్ను క్షమించండి. అదేవిధంగా దాదాపు ముప్పై సంవత్సరాలు నా ఫ్యామిలీ ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బు ఈ జగన్నాథ్ మూవీ సినిమాకు నేను ఇన్వెస్ట్మెంట్గా పెట్టాను. మా అమ్మ కావచ్చు, మా అన్న కావచ్చు, నా ముగ్గురు అక్కలు కావచ్చు, మా బావలు కావచ్చు, ప్రతి ఒక్కరూ వాళ్ళు ఎంతో కష్టపడి దాదాపు ముప్పై సంవత్సరాలు కష్టపడి సంపాదించిన ఇన్వెస్ట్మెంట్ మొత్తం నేను మన జగన్నాథ్ సినిమా మీద ఇన్వెస్ట్మెంట్ చేశాను.
వాళ్ళ కోసమైనా నా సినిమా పెద్ద సక్సెస్ అవ్వాలి, వాళ్ళ కోసమైనా నా సినిమా పెద్ద విజయం సాధించాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. పందేండ్ల జీవితాన్ని నాకు నేర్పించింది ఈ జగన్నాథ్ సినిమా. ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ఉండాలి, డబ్బులు ఉంటే ఎలా ఉంటారు, డబ్బులు లేకపోతే ఎలా ఉంటారు, ఎవరు మన వాళ్ళు, ఎవరు బయట వాళ్ళు, ఎవరు మన ఇష్టపడే వాళ్ళు, ఎవరు మన వాళ్ళని ద్వేషించే వాళ్ళు, ఎవరు మనల్ని బ్లెస్ చేసేవాళ్ళు అనేసి ప్రతి ఒక్కటి ఈ జగన్నాథ్ సినిమాతో నాకు ఒక అనుభవం అనుభవం వచ్చిందండి. సో నేనైతే టైం వేస్ట్ అయింది అని చెప్పేసి నేను అసలు ఏం ఫీల్ అవ్వట్లేదు, ఏం అనుకోవట్లేదు. ఎందుకంటే ప్రతి సెకండ్, ప్రతి నిమిషం, ప్రతి గంట నేను ఏదో ఒకటి నేర్చుకుంటానే ఉన్నాను ఈ జగన్నాథ్ సినిమా వల్ల. నాకు ఒక జీవితాన్ని నేర్పించిందండి. జీవితాన్ని నే- ఒక జీవితాన్ని నేర్చుకున్న ఈ జగన్నాథ్ సినిమా వల్ల నేను. సో అందుకే నేను ఏం బాధపడడం లేదు, నాకు టైం వేస్ట్ అయినా కూడా. ఎంతోమంది నెగిటివ్గా మాట్లాడారు, ఆ, ఇంకా వాడు ఎక్కడ సినిమా చేస్తాడు, ఎప్పుడు చేస్తానే ఉన్నాడు, ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి సినిమా సినిమా అంటూనే ఉన్నాడు, ఇప్పటిదాకా సినిమా చేసింది లేదు, ఏ వాడు ఏం చేస్తాడు రా అది ఇది అని చెప్పి ఎంతోమంది నెగిటివ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది నెగిటివ్గా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. ఈవెన్ నా స్నేహితులు కావచ్చు, నా బంధువర్గంలో కావచ్చు, చాలామంది, నేను కొన్ని కొన్ని నేమ్స్ కూడా మెన్షన్ చేయలేని విషయము. ప్రతి ఒక్కరు ఏంటంటే చాలా అంటే దాదాపు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అందరూ నెగిటివ్గా మాట్లాడిన వాళ్ళే. ఈరోజు నేను అవన్నీ దాటుకొని వాళ్ళందరి ఎవరైతే బ్యాడ్ బ్యాడ్గా మాట్లాడారో, ఎవరైతే నువ్వు సినిమా చేయలేవన్నారో, ఎవరైతే నువ్వు ఏం పీకలేవన్నారో వాళ్ళ మాటల్ని పట్టించుకోకుండా వాళ్ళ మాటలే నేను ఆశీర్వాదంగా తీసుకొని నేను అదే ఇంకా కసి పెంచుకొని, అరే వీళ్ళు చేయలేమన్నారు కదా, నేను ఎందుకు చేయలేను అని పట్టుదలతో దాదాపు నాలుగైదు సంవత్సరాల నుంచి ఎంతో కష్టపడి ఈ సినిమా మీద ఎంతో ఇష్టపడి ప్రేమతో ఈ జగన్నాథ్ సినిమా చేయడం జరిగిందండి. నేను ఫైనల్గా మీ అందరికి అడిగేది ఒకటే, ప్రజలు తలుచుకుంటే, ప్రేక్షకులు అనుకుంటే ఎంత పెద్ద సినిమా అయినా, అది చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అనేది ఎవరు చూడడం లేదు ఈ మధ్య. సినిమా కంటెంట్ బాగుందంటే ప్రేక్షకులు ఆ సినిమాని ఎంతో విజయవంతం చేస్తున్నారు. అది మనందరం ఆల్రెడీ చూస్తున్నాము. ఆ, ఇక ముఖ్యంగా చెప్పాలంటే ఏ రాష్ట్రంలో లేని విధంగా బయట రాష్ట్రాలతో పోలిస్తే సినిమాను ఇష్టపడే వాళ్ళలో మన తెలుగు ప్రేక్షకులు చాలా ముందుంటారండి. చాలా అంటే చాలా ముందుంటారు. సినిమాను చాలా లైక్ చేస్తారు మన తెలుగు ఆడియన్స్. తమిళ సినిమా కానీ, మలయాళం సినిమా కానీ, ఏ కన్నడ సినిమా కానీ కొత్త పాత అనే లేకుండా సినిమా కంటెంట్ బాగుండి సినిమా బాగుంటే సినిమాను ఎక్కడికో తీసుకెళ్ళి పెడతారండి. నేను మీ అందరికి రిక్వెస్ట్గా అడిగేది ఒకటే, మన జగన్నాథ్ సినిమా చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను చెప్పడం నా సినిమా కాబట్టి నాకు నచ్చుతుంది. నేను ఇదే మాట చెప్తున్నాను, సినిమా చూసిన డిసెంబర్ పంతొమ్మిదవ తారీఖు మీరు సినిమా చూసిన తరువాత సినిమా బాగలేదంటే మా ఇంటికి వచ్చి మీరు నాతో నా ఈ గల్లా పట్టుకొని మీరు మాట్లాడచ్చు. నేను ఈరోజు మీకు మాట ఇస్తున్నా, హామీ ఇస్తున్నానండి. సినిమా బ్లాక్ బస్టర్ పక్కా, సినిమా బ్లాక్ బస్టర్. సినిమా చాలా అంటే చాలా బాగా వచ్చింది. దాదాపు వంద నుంచి హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ మెంబర్స్ సినిమా చూశారండి. ప్రతి ఒక్కరు కూడా పాజిటివ్ రివ్యూస్ ఇచ్చారు, ప్రతి ఒక్కరు పాజిటివ్గా మాట్లాడారు.
డిసెంబర్ నైన్టీన్త్ అనగా నెక్స్ట్ మంత్ డిసెంబర్ పంతొమ్మిదో తారీఖున మన జగన్నాథ్ సినిమా థియేటర్స్లో గ్రాండ్గా రిలీజ్ చేస్తున్నామండి. దానికి నాకు రెండు తెలుగు రాష్ట్ర ప్రజలందరి సపోర్టు, ప్రతి ఒక్కరి సపోర్టు, ప్రతి అన్న, ప్రతి తమ్ముడు, ప్రతి అక్క, ప్రతి చెల్లి, ప్రతి ఒక్కరి సపోర్టు, ప్రతి ఒక్కరి బ్లెస్సింగ్స్ నాకు కావాలండి. మీ అందరి ప్రేమాభిమానం నా జగన్నాథ్ సినిమాకు, నాకు, నా టీంకి ఉండాలని చెప్పేసి నేను రిక్వెస్ట్గా అడుగుతున్నాను మీ అందరికీ. ప్రతి ఒక్కరూ ఆ, డిసెంబర్ నైన్టీన్త్ థియేటర్కి వెళ్ళి ప్రతి ఒక్కరు సినిమాని చూసి ఘన విజయం చేస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా మీ అందరినీ రిక్వెస్ట్గా అడుగుతున్నాను.